దేశంలో పెద్ద ఎత్తున ఓట్ల చోరీకి పాల్పడి కేంద్రంలో బీజేపీ మూడవసారి అధికారంలోకి వచ్చింది. బీజేపీకి ఎన్నికల కమిషన్ అనుబంధ సంఘంలా పనిచేస్తోంది. దేశవ్యాప్తంగా జరిగిన ఎన్నికల్లో కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ ఓట్ చోరీకి పాల్పడిందని కాంగ్రెస్ పార్టీ అగ్రనేత గౌరవ శ్రీ రాహుల్ గాంధీ గారి అధ్యయనంలో తేలింది. మహారాష్ట్ర, కర్ణాటకలతో పాటు ఇతర రాష్ట్రాల్లోనూ కమలం పార్టీ ఎలక్షన్ కమిషన్ తో కలిసి చేసిన జిమ్మిక్కులు బట్టబయలయ్యాయి. ఓట్ చోరీ జరిగిన తీరును వివరిస్తూ అన్ని రకాల ఆధారాలను చూపించినా కూడా మరి ఈసీ నుంచి ఎలాంటి స్పందన లేదు. ఈ నేపథ్యంలో ఓట్ చోరీకి అడ్డుకట్ట వేసి ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించేందుకు కాంగ్రెస్ పార్టీ అగ్రనేత గౌరవ శ్రీ రాహుల్ గాంధీ గారు దేశవ్యాప్తంగా మహోద్యమానికి శ్రీకారం చుట్టారు. త్వరలో అసెంబ్లీ ఎన్నికలు జరగబోయే బీహార్లో ఎలక్షన్ కమిషన్ చేపట్టిన సమగ్ర ఓటరు జాబితా సవరణ వెనుక కుట్రను ఓటర్ అధికార్ యాత్ర చేపట్టి ప్రజలకు కళ్లకు కట్టారు. గౌరవ శ్రీ రాహుల్ గాంధీ గారి స్ఫూర్తితో తెలంగాణ కాంగ్రెస్ సర్కార్ కూడా ఓట్ చోరీపై కదం తొక్కింది. ఓట్ చోరీకి వ్యతిరేకంగా రాష్ట్రంలో ప్రతి గ్రామానికి 100 మంది నుంచి సంతకాలు సేకరించాలని నిర్ణయించింది. ఈ మేరకు రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు PCC chief MLC Mahesh Kumar Goud గారు పిలుపునిచ్చారు. మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, డీసీసీ అధ్యక్షులు, కార్పొరేషన్ చైర్మన్లు, పీసీసీ కార్యవర్గ సభ్యులు, అధికార ప్రతినిధులు, జిల్లా ఇన్ఛార్జీలకు దిశానిర్దేశం చేశారు. సంతకాల సేకరణ కార్యక్రమంలో అందరూ భాగస్వాములు కావాలని సూచించారు. ఈ నెల 15 నాటికి సంతకాల సేకరణ పూర్తి చేసి ఏఐసీసీకి పంపాలని ఆదేశించారు. బీజేపీ ఓట్ చోరీని ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లి వారిని చైతన్యం చేయాలని పిలుపునిచ్చారు. సంతకాల సేకరణతో కమలం పార్టీ కుట్రలను బట్టబయలు చేసి ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాలని సూచించారు. అదే సమయంలో బీసీలకు 42% రిజర్వేషన్ల అమలు కోసం తెలంగాణ సర్కార్ చిత్తశుద్ధితో తీసుకుంటున్న చర్యలను ప్రజల్లోకి బలంగా తీసుకువెళ్లాలని తెలిపారు.